గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఒక క్రిస్టియన్ని దేవుడు ఎవరు అని అడిగితే జీసస్ అని టక్కుని చెప్తాడు. ఒక ముస్లింని దేవుడు ఎవరు అంటే అల్లా అని టక్కుని చెప్తాడు. ఒక హిందువుని దేవుడెవరు అంటే చెప్పలేడు. ఎందుకంటే హిందువు దగ్గర క్లారిటీ లేదు. భగవంతుడు ఒకడు ఉన్నాడు, దేవతలు వేరే ఉన్నారు. దేవతల లక్షణాలు వారికి ఉండే శక్తి వేరు, భగవంతుడి లక్షణాలు భగవంతుడికి ఉండే శక్తి వేరు. దేవతలందరూ కూడా అర్చించదగ్గవారే, ఆరాధించదగ్గవారే. కానీ అంత మాత్రాన దేవతలందరూ కూడా భగవంతుడు కాలేరు. ఈ విషయాల గురించి హిందువుల దగ్గర ఎప్పటి నుండో క్లారిటీ మిస్ అయ్యే ఉంది. పరిణామ క్రమంలో ఎన్నో మార్పులు వచ్చాయి. ఎవరి గొప్పతనం వాళ్ళు చాటుకోవడానికి ఎన్నో మార్పులు చేర్పులు చేసుకొని పుస్తకాలు రాసుకున్నారు, ప్రసంగాలు చేసుకున్నారు. వినడానికి అన్నీ బాగానే ఉంటాయి, కానీ ఎక్కడో క్లారిటీ మిస్ అవుతుంది. నారాయణ సమారంభాం అనే ప్రార్థనా శ్లోకాన్ని కూడా మార్చి ఎవరికి తోచింది వాళ్ళు రాసుకున్నారు. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే అనే పరమ ప్రామాణికమైన విష్ణు సహస్రనామ స్తోత్రంలో శ్లోకం ఏదైతే ఉందో, శంకర భగవత్పాదుల వారిచే భాష్యం కూడా రాయబడిందో, దాన్ని కూడా మార్చేసి ఆ రూపాయ ఈ రూపాయ అనుకుంటూ ఎవరికి తోచిన శ్లోకాలు వాళ్ళు తయారు చేసుకున్నారు. మాతాచ కమలాదేవి పితా దేవో జనార్దన అనే ఒక ప్రార్థనా శ్లోకాన్ని కూడా ఎవరిష్టానికి వాళ్ళు మార్చేసుకున్నారు. ఈ ఉన్మాదం ఎంతవరకు వెళ్ళిందంటే, శ్రీరామాయణంలో చివర వాల్మీకి మహర్షి బలం విష్ణోహ ప్రవర్తతాం అనే నినాదాన్ని చేస్తే దాన్ని కూడా మార్చేసుకొని బలం గురో ప్రవర్తతాం అని ఎవరి గురువులకు వారు ట్యాగ్ లైన్లా తగిలించుకుంటున్నారు. ఇంకా ఈ ఉన్మాదం ఈ మధ్య కాలంలో పెచ్చు పెరిగిపోయి భగవద్గీతను కృష్ణగీత కింద కుదించే ప్రయత్నాలు కొందరు స్వార్థపరులు చాప కింద నీరులా చేస్తున్నారు. వీళ్ళ ప్రధానమైన ఎజెండా భగవద్గీతానికి హిందువుల్ని దూరం చేయాలి. భగవద్గీతని కృష్ణగీతగా చెప్పి ఇది ఏదో కేవలం కృష్ణ భక్తులు మాత్రమే చదువుకోవడానికి తగ్గ పుస్తకం, మిగిలిన ఇతర దేవతా భక్తులకి రకరకాల గీతలు ఉన్నాయి, అవి చదువుకోవాలి వాళ్ళు అనేసి చెప్పిన ప్రసంగాలు ఈ మధ్యకాలంలో నేను విన్నాను. ఏ గీతకి శంకర భగవత్పాదులు వారు భాష్యం రాశారో, తర్వాత భగవద్ రామానుజుల వారు, మధ్వాచార్యుల వారు, వల్లభ, నింబార్క ఇత్యాది అన్ని సాంప్రదాయాలలో మహాత్ములు ఆచార్యులు ఒప్పుకొని భాష్యాలు అందించారో ఆ భగవద్గీతని కేవలం ఇది కృష్ణ గీత అనే ప్రచారాలు చేస్తున్నారు. భగవద్గీత బాగా ప్రచారం జరిగితే హిందువులందరూ చదవడం మొదలు పెడితే వీళ్ళు ప్రచారాలు చేసే రకరకాల కొత్త దేవతలు, యజ్ఞాలు, యాగాలు, హోమాలు, క్రతువులు, ఆ పూజలు, ఈ పూజలు, ఆ పరిహారాలు, ఈ రెమెడీలు, వీటన్నిటికీ ఎక్కడ వ్యాపారం డౌన్ అయ్యి వీళ్ళ పొట్టలు నిండకుండా పోతాయో అని వీళ్ళ భయం వీళ్ళది. ఈ విషయాలన్నిటి గురించి భగవంతుడెవరు, దేవతలెవరు, ఏ లక్షణాలు ఉంటాయని వేదంలో చెప్పబడి ఉంది, ఇతిహాసాల్లో చెప్పబడి ఉంది, ఉపనిషత్తుల్లో చెప్పబడి ఉంది. ప్రతి ఒక్క విషయం గురించి కూలంకషంగా పది గంటల సుదీర్ఘమైన శాస్త్ర చర్చ, కొన్ని వందల ప్రామాణిక శ్లోకాలతో, మూలమంత్రాలతో, వేదమంత్రాలతో ప్రమాణాలు చూపిస్తూ అత్యంత సామాన్యమైన హిందువులకు కూడా అర్థమయ్యే విధంగా ఆచార్యుల, వేద పండితుల చర్చ ఒకటి హిందూ సమాజానికి సిద్ధంగా ఉంది. ఒక్కొక్క ప్రశ్నకు సమాధానంగా ఎపిసోడ్స్గా ప్రతిరోజు Govinda seva ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ ఎపిసోడ్స్లో ఆచార్యులు మాట్లాడిన ప్రతి మాట కూడా శాస్త్ర ప్రమాణాలతో ఉంటుంది. హిందూ బంధువులు ఈ అవకాశాన్ని దయచేసి సద్వినియోగం చేసుకోండి. కొందరికి అనుకూలంగా లేవని, వారికి నచ్చినట్లు లేవని నన్ను ట్రోల్ చేసినట్టు దయచేసి ఆచార్యుల్ని ట్రోల్ చేయకండి. నా గురించి పెట్టినట్టు అశ్లీలమైన కామెంట్స్ పెట్టకండి. అన్ని ఎపిసోడ్స్ వినండి. సహేతుకంగా శాస్త్ర ప్రమాణాలతో ప్రతిదీ నిరూపణం చేయడం జరిగింది. ఒకవేళ మీకు అన్ని ఎపిసోడ్స్ విన్న తర్వాత కూడా డౌట్స్ ఏమైనా ఉంటే దయచేసి నాకు మెయిల్ చేయండి. వాటి గురించి కూడా మీకు సమాధానాలు ఇప్పించడం జరుగుతుంది. సరే, ఈ ఎపిసోడ్లో చర్చ అసలు భగవంతుడు అనడానికి ఏ లక్షణాలు ఉండాలి, ప్రమాణాలతో ఆచార్యులు వివరిస్తున్నారు. జిజ్ఞాసులు తెలుసుకునే ప్రయత్నం చేయండి. జయ శ్రీకృష్ణ.
శ్రీమతే రామానుజాయ నమః. ఈనాడు అంటే ఎన్నో రోజుల నుంచి మీతో మీతో సంభాషించాలని, మీ యొక్క జ్ఞానాన్ని మేము పంచుకోవాలని, మాకే కాదు అందరికీ ఆ అనుభూతి కలగాలని మేము ఎన్నోసార్లు తప్పించాము. ధీ శ్రీనివాస్ గారు, కానీ మిమ్మల్ని నేను శ్రీనివాస్ గారు అనే, మరి ఎందుకంటే మీ యొక్క వాక్చాతుర్యంలో ఢీ అనుకోగలరు ఎవరైనా, కాబట్టి మిమ్మల్ని మేము శ్రీనివాస్ గారనే మేము మీ నామాన్ని పిలుస్తాం. ఇప్పుడు ఈ సమాజంలో తెలుసో తెలియకో, తెలిసే కొందరు, తెలియక అజ్ఞానంతో కొందరు భగవంతుడి యొక్క శబ్దాన్ని, భాగవతోత్తముడి యొక్క శబ్దాన్ని సరైన పందాలో అర్థం చేసుకోకుండా లేనిపోని సమస్యలని సృష్టిస్తున్నారు, సంశయాలకు కారణభూతులవుతున్నారు అని ఇది నా ఒక్కడి మనోభావం కాదు, సర్వజనుల యొక్క భావనలో వస్తున్న ఈ అనుమానం. కాబట్టి మిమ్మల్ని నేను అడగాల్సిన ప్రశ్న, సంశయం అనుకోండి, ప్రశ్న అనుకోండి, ప్రశ్నోపనిషత్తులో ఉన్న విధి విధానం అనుకోండి, అని సూటి ప్రశ్న, భగవంతుడికి భాగవతోత్తముడికి ఏమిటి తేడా?
ఓమస్మద్గురుభ్యో నమః. స్వచ్ఛోర్ధ్వపుండ్రవిలసత్కమనీయఫాలం ప్రజ్ఞాసమంచితమృదుస్మితవక్త్రలీలం కాషాయదండపరిమండితభవ్యకాయం శ్రీజీయరాఖ్యయతి శేఖరమానతోస్మి. సత్యజ్ఞానసుఖస్వరూపమమలం క్షీరాబ్ధిమధ్యస్థితం యోగారూఢమతి ప్రసన్నవదనం భూషాసహస్రోజ్వలం త్ర్యక్షం చక్రపినాకసాభయకరాన్ బిభ్రాణమర్కచ్ఛవిం ఛత్రీభూతఫణీంద్రమిందుధవళం లక్ష్మీనృసింహం భజే.
భగవంతుడి యొక్క సంబంధం కలిగిన వాడెవ్వడో వాడు భాగవతుడు.
భాగవతుడు,
భాగవతుడు భగవానుడికి చెందిన వాళ్ళు లేదా భగవంతుడికి సంబంధించినటువంటి బంధాన్ని భావించేవాళ్ళు ఎవరో వాళ్ళు భాగవతులు. మనకి భాగవతం అనే గ్రంథం పేరు మనం వింటున్నాం.
శ్రీమద్ భాగవతం.
పెద్దలు చెప్పారు భాగవతం భాగవతం అని అంటూ ఉంటే భాగవతం, భాగవతం, భాగవతోత్తములు, ఈ భాగవత భక్తుడు ఇవన్నీ కూడా భగవంతుడికి సంబంధించిన సేవ చేసేవాళ్ళు, భగవంతుడికి సంబంధించినటువంటి భావనతో భగవద్భావనామయమైన జీవితం గడిపేవాడు ఎవడో వాడు భాగవతుడు. అప్పుడు భగవంతుడు అంటే ఎవరు? ఆ భగవత్ శబ్దం ఏం చెబుతోంది అంటే విష్ణు పురాణమని మనకి పద్దెనిమిది పురాణములలో పురాణ రత్నంగా కీర్తిస్తారు. పరాశర మహర్షి ప్రణీతమది. వ్యాస భగవానుడి యొక్క తండ్రి గారైనటువంటి పరాశర మహర్షి కృప చేసినటువంటి పురాణం. చాలా గొప్ప పురాణం అది, ఎంతో విజ్ఞానాన్ని అందించేటువంటి పురాణం, ప్రౌఢమైనటువంటి పురాణం కూడా అది. అందులో చాలా అద్భుతంగా మనకి ఆ మహర్షి తెలియజేస్తారు. జ్ఞాన శక్తి బలైశ్వర్య వీర్య తేజాంశశేషత భగవత్ శబ్దవాచ్యాని. జ్ఞాన శక్తి బల ఐశ్వర్య వీర్య తేజాంశశేషత, ఒక ఆరు గుణాలు చెప్పారు. ఈ ఆరు గుణములకు షడ్గుణములు అని పేరు. షాడ్గుణ్య పూర్ణుడెవరో అతడు భగవంతుడు. జ్ఞానం, బలం, శక్తి, వీర్యము, తేజస్సు, ఐశ్వర్యం, ఈ ఆరు రకముల గుణములు ఎవడిలో పరిపూర్ణంగా ఉంటాయో వాడు భగవంతుడు. చెప్పి వదిలేయలేదు అక్కడికి. భగవత్ శబ్ద వాచ్యాని అని చెప్పి వినాహేయైర్గుణాదిభి అన్నారు. అంటే ఈ ఆరు గుణములు తప్ప దోషపూరితములైనవి కానీ ఎక్కడైనా మనకి లోపభూయిష్టమైనటువంటివి ఇతర గుణాలు ఏవైతే ఉంటాయో దుర్గుణాలు అవేవి లేనివాడు. అంటే రెండు చెప్పారు, షాడ్గుణ్య పూర్ణుడు, దుర్గుణ దూరుడు.
అబ్బా, అంటే దుర్గుణ అసలు ఇంకేం లేవు, హేయమైన గుణాలు లేవు.
ఇంకా లేవు. అంటే ఒక పండులో మనం పండు తీసుకున్నప్పుడు తినే పార్ట్ కొంత ఉంటుంది, అందులో తీసి పారవేసేటువంటి పార్ట్ కూడా కొంత ఉంటుంది కదా. అట్లా తీసి పారవేయదగినదంటూ ఏమీ లేక అంతా అనుభవింపదగినదే అయినటువంటి ఒక ఆరు గుణములు పరిపూర్ణంగా ఉన్నటువంటి వాడు. అయితే ఈ పూర్ణత అనే శబ్దాన్ని ఎందుకు చెప్పాడు భగవత్ శబ్దంలో? ఈ చెబుతున్నప్పుడు మనకి మన భారతీయ సంప్రదాయంలో గురువులని, పెద్దలని, మహర్షులని కూడా భగవత్ శబ్దంతో భావిస్తాం. ఆ భావిస్తున్నప్పుడు మరి అది ఎలా తీసుకోవాలి? వాళ్ళందరూ కూడా భగవంతుడితో ఈక్వల్ అవుతారా? అంటే ప్రపంచంలో లేక సృష్టికి ఒక్కడే భగవంతుడు ఉంటాడు కదా.
అంతే
ఇప్పుడు మన జన్మకి కారణం మన తండ్రి ఒక్కరే ఉంటారు.
అంతే.
ఎలాగో ఈ అనంత సృష్టికి కారణం కూడా ఒక్కడే ఉంటాడు.
అంటే ఇద్దరు భగవంతులు ఉండడానికి ఒకరే ఉండాలి.
ఛాన్స్ లేదు కదా, ఒక్కరే ఉండాలి. ఇద్దరుంటే ఏమవుతుంది? ఈవేళ ఒక ఇంట్లో ఇద్దరు వేరువేరు అభిప్రాయాలతో ఇల్లంతా ఎట్లా కకావికలు చిందరవందర అవుతుందో, ఇద్దరు భగవంతులు ఉంటే డిఫరెంట్ నియమనంతో వాడు ఒకలా ఆలోచిస్తాడు, వీడు ఒకలా ఆలోచిస్తాడు, ఆ శాసనం ఒకలా ఉంటుంది, తన శాసనం ఒకలా ఉంటుంది. ఒకే దేశాన్ని ఒకే కాలంలో ఇద్దరు ప్రధానమంత్రులు ప్ర కనుక పరిపాలిస్తే వాడు ఒక నిర్ణయం తీసుకుంటాడు, వీడు ఒక నిర్ణయం తీసుకుంటాడు. ఈవేళ మనం చూస్తున్నాం కదా, ఒకే దేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి. ఒక రాష్ట్రంలో ఒక నియమం అమలు అమల్లో ఉంటుంది, ఒక రాష్ట్రంలో ఒక నియమం అమల్లో ఉంటుంది. అంటే పరిపాలకులు ఎక్కువయ్యే కొద్దీ వివిధ నిర్ణయాలతో మన సమాజం ఈవేళ ఎలా అయితే ఉందో సృష్టి కూడా అట్లాగే అవుతుంది, ఇద్దరు భగవంతులు ఇద్దరు దేవుళ్ళు ఉంటే. అందుకే వేదం కానీ మన శాస్త్రాలు కానీ ఎప్పుడు అసలు దానికి అవకాశమే లేదు. భగవంతుడైన వాడు ఒక్కడే ఉంటాడు. అయితే ఆ భగవత్ శబ్దం మనకి పురాణాల్లో లేక స్మృతులలో లేకపోతే మన ఇతిహాసములలో మన శాస్త్రముల్లో అక్కడక్కడ దేవతలకు కూడా ఆ శబ్దం వాడటం, అట్లాగే మహర్షులకి వాడటం కూడా కనబడుతుంది. అలా వాడుతున్నప్పుడు ఏమని అర్థం చెప్పాలి? ఇప్పుడు ఎక్కడో భగవాన్ బాదరాయణ అంటారు వ్యాస భగవాన్ని స్మరించేటప్పుడు,
అంటే అప్పుడు వారు భగవంతుడు. అదే మాకు మాకు కూడా అదే ఎగ్జామ్షన్.
అలా అలా సంబోధిస్తారు. అగస్త్యో భగవాన్ ఋషి అంటారు.
అంత మాత్రాన అగస్త్యుడు భగవత్ శబ్దానికి పోల్చవచ్చా, పోల్చకూడదా?
అంటే అక్కడే దానికి ఏం చెప్పారు అంటే దాన్ని ఎలా తీసుకోవాలో మనం తెలుసుకోవాలి. మనకి సంస్కృత భాషలో అసలు ఈవేళ మనకు వస్తున్న అనేక సందేహాలకి ప్రాథమికంగా మన ప్రజలకి అవగాహన లేకపోవటం వల్ల, భాషాపరమైన అవగాహన లేకపోవటం వల్ల ఈ పుస్తకాలు లేక గ్రంథాలు చదువుతున్నప్పుడు వచ్చే చాలా ఇబ్బందులకి ఇదే మూల కారణం. ఏంటంటే అది యౌగికము రూఢి అని రెండు శబ్దాలు ఉన్నాయి.
యౌగికం
యౌగికము రూఢి అంటే, రూఢి అంటే ఒక శబ్దం దానికే వర్తిస్తుంది, ఇంకొక ఆ శబ్దంతో ఇంకొక దాన్ని మనం పలకకూడదు.
పరిమితం ఇంకా.
అట్లాంటి శబ్దాలను రూఢివాచకము అంటారు. దీన్ని ముఖ్యవాచకము అని కూడా అనొచ్చు. ఇక యౌగికము అంటే ఆ శబ్దం చాలామందికి వాడచ్చు, అది ఒక ప్రొనౌన్ లా అనుకోవచ్చు మనం అర్థం అవడానికి. అతడు ఆమె అంటే అతడు ఎవరైనా కావచ్చు, ఏ పురుషుడైనా అతడు కావచ్చు, ఏ స్త్రీ అయినా ఆమె కావచ్చు. కానీ అదే లక్ష్మి అన్నాం అనుకోండి, అది ఒక వ్యక్తిని చెబుతుంది కదా, అది రూఢి. మనకు అర్థం అవడానికి ఒక శబ్దం ఒకరినే తెలియచేస్తే ఆ శబ్దాన్ని రూఢి అంటాం. కానీ ఒక శబ్దం ఎవరికైనా పనికి వచ్చేట్టుగా ఉంటే దాన్ని యౌగికము అని పిలుస్తాం అన్నమాట. ఇప్పుడు మనం సరస్సులో నుంచి ఉద్భవిస్తుంది కనుక మనం పద్మాన్ని సరోజము అంటాం.
సరస్సు నుండి జనించినది సరసిజము, సరసిజాక్షుడు, సరసిజ ముఖుడు, సరసిజాక్షి, ఇట్లా మనం శబ్దాలు ప్రయోగిస్తాం కదా.
సరసిజాక్షి.
కనుక పద్మముల వంటి అని అర్థం వస్తాం. అంటే సరస్సు నుంచి జన్మించేవి ఇంకా కొన్ని ఉంటాయి, నాచు, పీచు, ఇవి కూడా ఉంటాయి. వాటిని కూడా సరసిజములు అనవచ్చా? ఇప్పుడు ఎవరినైనా మనం పొగిడేటప్పుడు, కీర్తించేటప్పుడు సరసిజాక్షి అంటే పీచు వంటి కన్నులు కలవాడని చెప్పవచ్చా? అక్కడ ఈ భాష అనేది యౌగిక శబ్ద ప్రయోగమా అది లేకపోతే రూఢియా అనేది మనకి తెలిస్తే అప్పుడు విపరీతార్థాలు అక్కడ రాకుండా ఉండటానికి అది కాపాడుతుంది.
రావు.
ఎట్లాగో భగవత్ శబ్దం కూడా జ్ఞానం, శక్తి, బలం, ఐశ్వర్యం, వీర్యం, తేజస్సు, ఈ ఆరు గుణాలు పరిపూర్ణంగా వెలితి లేకుండా ఆరు గుణాలు ఒకరిలోనే ఉంటే అతడు పరిపూర్ణంగా భగవత్ శబ్దంతో చెప్పబడతాడు. అయితే ఈ ఆరు గుణాలు కొంచెం కొంచెం ఎవరిలోనో కొద్దిగా బలం ఉంది, ఎవరిలోనో కొద్దిగా జ్ఞానం ఉంది, ఎవరిలోనో కొద్దిగా తేజస్సు ఉంది, ఎవరిలోనో కొద్దిగా ఐశ్వర్యం ఉంది, కొంచెం కొంచెం అంటే అది క్వాంటిటీ అనేది చాలా లెస్ అనుకోండి, చాలా పరిమితమైన కొద్ది కొంచెం
పరిమితమైన వాడు అపరిమితుడు, వీరికి ఉన్న పరిమితమైన.
పరిమితం. వీళ్ళు కూడా ఆయన గుణాలని లేకపోతే ఆయన వైభవాన్ని రిప్రజెంట్ చేస్తున్న సందర్భంలో మర్చిపోకూడదు ఈ పాయింట్ని మనం. ఈ ఋషిగారో, ఈ గురువుగారో, ఈ దేవతయో భగవంతుడిలో ఉండే అనంత కోటి కళ్యాణ గుణాలలో ఆయనలో ఉండేటువంటి ఈ షాడ్గుణ్య పూర్ణతలో నుంచి కొంచెం కొంచెం బిందు రూపంలో వాళ్ళు కూడా ఆయన సంబంధం వల్లే వాళ్ళు తనలో వాటిని ఉంచుకొని వాళ్ళు లోకంలో దాన్ని రిప్రజెంట్ చేస్తున్న సందర్భాల్లో వాళ్ళని గౌరవంగా భగవంతుడి సంబంధాన్ని మర్చిపోకుండా ఉంటూ పిలవటానికి వాళ్ళ దగ్గర కూడా వాడటం అనేది మనకి మన వాంగ్మయంలోనూ మన ఋషి పరంపరలోను మన ఆర్ష సంస్కృతిలోనూ కనబడుతుంది. దీనినే శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలో పవిత్రాణాం పవిత్రం యో మంగళానాంచ మంగళం దైవతం దేవతానాంచ భూతానాం యో వ్యయః పితా అంటారు. అంటే పవిత్రమైన వాటిల్లో ఉండే ఆ పవిత్రత్వం భగవంతుడందులో ఉండటం వల్ల వచ్చింది. ఎవరు లోపల ఉండటం వల్ల పవిత్రమైన గంగా, యమున, సరస్వతి ఇత్యాది తీర్థములకు పవిత్రత్వం వచ్చిందో, లేదా లోకంలో మనం చెప్పేటువంటి ద్రవ్యములన్నింటిలో పవిత్రతకి ఎవరు కారణమో, మంగళకరమైన వస్తువులుగా మనం రోజు సంభావించే వాటిలోని మంగళత్వానికి ఎవరు కారణము, ఇక మనం దేవతలుగా ఎవరెవరిని గౌరవించి ఆరాధించి పూజిస్తున్నామో వారందరిలో ఉండే దైవత్వానికి కూడా దైవం ఎవరు, దైవతం దేవతానాంచ అంటూ భీష్మ పితామహుడు స్వయంగా శ్రీమన్మహాభారతంలో విష్ణు సహస్రనామ వైభవాన్ని, విష్ణు సహస్రనామ ఉపదేశాన్ని చేసేటప్పుడు ధర్మరాజుకి తెలియజేస్తాడనమాట.